ప్రతి రాత్రి ఒక చెంచా ఆలివ్ నూనె తీసుకోవడం వల్ల శరీరంలో శక్తివంతమైన మరియు దీర్ఘకాలిక శారీరక మార్పులు కలుగుతాయి. పోషణ మరియు సహజ ఆరోగ్యంపై ఆసక్తి ఉన్నవారి దృష్టిలో ఆలివ్ నూనె దాని సానుకూల ప్రభావాల కారణంగా నిపుణులను ఆశ్చర్యపరిచే ఆహారాలలో ఒకటిగా ఉంది. ఆలివ్ నూనె కేవలం ఒక సాధారణ కొవ్వు మాత్రమే కాదు, ఇది మొత్తం ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందించే విలువైన సారంగా పరిగణించబడుతుంది. ఈ అంశంలో మేము సాయంత్రం వేళ ఆలివ్ నూనెను ఉపయోగించడం వల్ల కలిగే నిజమైన ప్రయోజనాలు, శరీర అవయవాలపై దాని ప్రభావం మరియు ఉత్తమ ఫలితాలను సాధించడానికి సరైన పద్ధతిని వివరంగా వివరిస్తాము. భాగస్వామ్యం చేయబడిన సమాచారం లోతైన విశ్లేషణ ఆధారంగా రూపొందించబడింది, ఇది స్పష్టమైన మరియు సులభంగా అర్థం చేసుకునేలా ఉంటుంది. చివరికి మీ సాయంత్రం అలవాట్లలో ఒక చిన్న మార్పు దీర్ఘకాలిక ఆరోగ్యంపై ఎందుకు పెద్ద ప్రభావాన్ని చూపుతుందో మీరు అర్థం చేసుకుంటారు. మీకు ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే వీడియోను లైక్ చేయడం ద్వారా మద్దతు ఇవ్వండి. ఆరోగ్యంపై ఆసక్తి ఉన్న మీ బంధువులు మరియు స్నేహితులకు షేర్ చేయండి మరియు మరింత మద్దతు కోసం మీ అభిప్రాయాలను లేదా ప్రశ్నలను క్రింద కామెంట్ చేయండి. మొదటి ప్రయోజనం జీర్ణవ్యవస్థను మెరుగుపరుస్తుంది. నిద్రపోయే ముందు ఒక చెంచా ఆలివ్ నూనె తీసుకోవడం వల్ల జీర్ణవ్యవస్థపై స్పష్టమైన సానుకూల ప్రభావం ఉంటుంది. ఆలివ్ నూనె సహజమైన లూబ్రికెంట్గా పనిచేస్తుంది, ఇది పెద్ద ప్రేగులలో ఆహారం సులభంగా కదలడానికి సహాయపడుతుంది. ఇది మలబద్ధకాన్ని నివారించడంలో మరియు వ్యర్థాలను బయటకు పంపే ప్రక్రియను సులభతరం చేయడంలో తోడ్పడుతుంది. అంతేకాకుండా ఆలివ్ నూనె శరీరంలోని పోషకాలను గ్రహించే సామర్థ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆలివ్ నూనెలోని మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు కడుపు మరియు ప్రేగుల లోపలి పొరను రక్షించడంలో సహాయపడతాయి, తద్వారా అల్సర్లు మరియు దీర్ఘకాలిక జీర్ణ సమస్యల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. రాత్రిపూట క్రమం తప్పకుండా తీసుకున్నప్పుడు నిద్రలో జీర్ణవ్యవస్థ విశ్రాంతి తీసుకోవడానికి మరియు మెరుగ్గా కోలుకోవడానికి సమయం లభిస్తుంది. చాలామంది ఈ అలవాటును కొనసాగించిన తర్వాత ఉదయం నిద్రలేవగానే కడుపు తేలికగా హాయిగా అనిపిస్తుందని మరియు కొత్త రోజును ప్రారంభించడానికి మానసిక ప్రశాంతత లభిస్తుందని గమనించారు. రెండవ ప్రయోజనం రక్తపోటును తగ్గించడంలో సహాయపడుతుంది. రాత్రి అలవాట్లలో ఒక చెంచా ఆలివ్ నూనెను చేర్చుకోవడం వల్ల రక్తపోటుపై సానుకూల ప్రభావం ఉంటుంది. ఈ ప్రయోజనానికి అత్యంత ముఖ్యమైన కారణం ఒలేయిక్ యాసిడ్. ఇది గుండె ఆరోగ్య రంగంలో విస్తృతంగా పరిశోధించబడిన ఒక రకమైన మోనో అన్సాచురేటెడ్ కొవ్వు. ఒలేయిక్ యాసిడ్ రక్త నాళాలు మరింత సరళంగా విస్తరించడానికి సహాయపడుతుంది, తద్వారా రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది మరియు ధమనుల గోడలపై ఒత్తిడిని తగ్గిస్తుంది.
అంతేకాకుండా ఆలివ్ నూనెలో పాలీఫెనాల్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తనాళాల గోడలను రక్షించడానికి, వాపును తగ్గించడానికి మరియు ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని పరిమితం చేయడానికి సహాయపడే శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు. ఈ సమ్మేళనాలు రక్తనాళాలు సహజంగా విస్తరించడానికి సహాయపడే ముఖ్యమైన అణువు అయిన నైట్రిక్ ఆక్సైడ్ను నియంత్రించడంలో కూడా తోడ్పడతాయి. రాత్రిపూట క్రమం తప్పకుండా ఆలివ్ నూనెను ఉపయోగించినప్పుడు శరీరం రక్తపోటు స్థాయిలను స్థిరంగా ఉంచుకోగలుగుతుంది, తద్వారా దీర్ఘకాలంలో గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. మూడవ ప్రయోజనం క్లోమ గ్రంథి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ఆలివ్ నూనె క్లోమ గ్రంథికి సహజమైన సహాయకారిగా పరిగణించబడుతుంది. క్రమం తప్పకుండా తక్కువ మొత్తంలో ఆలివ్ నూనెను తీసుకోవడం వల్ల కొవ్వులు, ప్రోటీన్లు మరియు కార్బోహైడ్రేట్ల జీర్ణక్రియకు అవసరమైన ఎంజైమ్ల ఉత్పత్తిని నియంత్రించడంలో క్లోమ గ్రంథికి సహాయపడుతుంది. దీనికి ధన్యవాదాలు జీర్ణవ్యవస్థ మరింత సమర్థవంతంగా పనిచేస్తుంది మరియు క్లోమ గ్రంథిపై అధిక భారం పడదు. అదనంగా ఆలివ్ నూనె శోథ నిరోధక లక్షణాలను కలిగి ఉంటుంది. ఇది క్లోమ గ్రంథి వాపు ప్రమాదాన్ని తగ్గించడంలో సహాయపడుతుంది. ఆలివ్ నూనెలోని అధిక యాంటీఆక్సిడెంట్ కంటెంట్ ఆక్సీకరణ ఒత్తిడి వల్ల కలిగే నష్టం నుండి క్లోమ కణాలను రక్షించడంలో దోహదపడుతుంది. తగిన మోతాదులో ఆలివ్ నూనెను ఉపయోగించే అలవాటును కొనసాగించడం వల్ల క్లోమ గ్రంథికి సంబంధించిన తీవ్రమైన సమస్యలను నివారించడంలో మరియు ఈ అవయవం స్థిరంగా పనిచేయడానికి తోడ్పడుతుంది. నాలుగవ ప్రయోజనం సహజ యాంటీ బాక్టీరియల్ ప్రభావం. ఆలివ్ నూనెలో బలమైన యాంటీ బాక్టీరియల్ సామర్థ్యం కలిగిన అనేక ఫినోలిక్ సమ్మేళనాలు ఉన్నాయి. వ్యాధి కలిగించే అనేక రకాల బ్యాక్టీరియాల పెరుగుదల మరియు పునరుత్పత్తిని నిరోధించడంలో ఈ సమ్మేళనాలు ప్రభావవంతంగా ఉన్నాయని నిరూపించబడ్డాయి. ప్రతి రాత్రి ఒక చెంచా ఆలివ్ నూనెను ఉపయోగించినప్పుడు హానికరమైన బ్యాక్టీరియాకు తక్కువ అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడంలో శరీరం మద్దతు పొందుతుంది. ఒలేరోపిన్ మరియు హైడ్రాక్సీటైరోసోల్ వంటి క్రియాశీల పదార్థాలు బ్యాక్టీరియా కణ త్వచాలను విచ్ఛిన్నం చేసే సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి, తద్వారా వాటి వ్యాప్తిని మరియు అభివృద్ధిని అడ్డుకుంటాయి. ఇది జీర్ణవ్యవస్థ మరియు శ్వాసనాళాలకు ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. క్రమం తప్పకుండా ఆలివ్ నూనెను తీసుకోవడం వల్ల సహజ రోగనిరోధక శక్తిని బలోపేతం చేయడమే కాకుండా పేగు సూక్ష్మజీవుల సమతుల్యతను కాపాడుకోవడంలో సహాయపడుతుంది మరియు మొత్తం ఆరోగ్యాన్ని రక్షించడంలో దోహదపడుతుంది. ఐదవ ప్రయోజనం పేగు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. నిద్రపోయే ముందు ఒక చెంచా ఆలివ్ నూనెను ఉపయోగించడం వల్ల పేగు ఆరోగ్యానికి స్పష్టమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆలివ్ నూనెలో పాలీఫెనాల్స్ పుష్కలంగా ఉన్నాయి. ఇవి పేగులోని ప్రయోజనకరమైన బ్యాక్టీరియాకు సహజమైన పోషణను అందిస్తాయి. పేగు సూక్ష్మజీవులకు సరైన పోషణ అందినప్పుడు మంచి బ్యాక్టీరియా మరియు చెడు బ్యాక్టీరియా మధ్య సమతుల్యత మరింత స్థిరంగా ఉంటుంది.
అదనంగా ఆలివ్ నూనె పేగు రక్షణ కవచాన్ని బలోపేతం చేయడానికి, వాపును పరిమితం చేయడానికి మరియు జీర్ణ రుగ్మతల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడుతుంది. ఆలివ్ నూనె యొక్క శోథ నిరోధక లక్షణాలు పేగు లోపలి పొరను శాంతింపజేయడానికి సహాయపడతాయి, తద్వారా అసౌకర్యం, కడుపు ఉబ్బరం లేదా కడుపు నొప్పిని తగ్గిస్తాయి. సాయంత్రం వేళ ఈ అలవాటును కొనసాగించడం వల్ల సాధారణ జీర్ణ సంబంధిత వ్యాధులను నివారించవచ్చు మరియు కాలక్రమేణా జీర్ణవ్యవస్థ మరింత సజావుగా పనిచేయడానికి సహాయపడుతుంది. ఆరవ ప్రయోజనం పిత్తాశయ రాళ్ల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. నిద్రపోయే ముందు ఒక చెంచా ఆలివ్ నూనె తాగడం వల్ల పిత్తాశయ రాళ్లు ఏర్పడే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. ఆలివ్ నూనె కాలేయం మరియు పిత్తాశయం క్రమం తప్పకుండా పిత్తాన్ని విడుదల చేసేలా ప్రేరేపిస్తుంది, దీనివల్ల పిత్తం ఎక్కువ కాలం నిలిచిపోకుండా ఉంటుంది. పిత్తం స్థిరంగా ప్రవహించడం వల్ల కొవ్వుల జీర్ణక్రియలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది మరియు రాళ్లుగా మారే స్ఫటికీకరణను నిరోధిస్తుంది. అంతేకాకుండా ఆలివ్ నూనెలోని ఒలేయిక్ యాసిడ్ పిత్తంలోని కొలెస్ట్రాల్ స్థాయిని తగ్గించడంలో సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ పరిమాణం తగ్గినప్పుడు కొలెస్ట్రాల్ రాళ్లు ఏర్పడే ప్రమాదం కూడా తగ్గుతుంది. తగిన మోతాదులో క్రమం తప్పకుండా ఆలివ్ నూనెను ఉపయోగించడం పిత్తాశయ ఆరోగ్యాన్ని రక్షించుకోవడానికి ఒక సరైన, సహజమైన మరియు ప్రభావవంతమైన మార్గంగా పరిగణించబడుతుంది. ఏడవ ప్రయోజనం ఎముకల ఆరోగ్యాన్ని బలోపేతం చేస్తుంది. ఎముకల సాంద్రతను కాపాడటంలో మరియు మెరుగుపరచడంలో ఆలివ్ నూనె ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఆలివ్ నూనెలోని పాలీఫెనాల్స్ ఎముకలను నిర్మించే కణాల కార్యకలాపాలను ప్రేరేపించే సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని నిరూపించబడ్డాయి. ఇది కాలక్రమేణా ఎముకలు బలంగా మారడానికి సహాయపడుతుంది. అంతేకాకుండా ఆలివ్ నూనెలోని యాంటీఆక్సిడెంట్లు ఎముక కణజాలాన్ని ఆక్సీకరణ ఒత్తిడి ప్రభావం నుండి రక్షించడంలో సహాయపడతాయి. ఇది వయస్సు పెరిగే కొద్దీ ఎముకలు బలహీనపడటానికి మరియు విరిగిపోవడానికి ఒక కారణం. ఆలివ్ నూనెలోని మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు శరీరం కాల్షియంను మరింత సమర్థవంతంగా గ్రహించడంలో తోడ్పడతాయి. ఇది ఎముకల ఆరోగ్యానికి అవసరమైన ముఖ్యమైన ఖనిజం. సాయంత్రం అలవాట్లలో ఆలివ్ నూనెను చేర్చుకోవడం కేవలం మద్దతు ఇవ్వడమే కాకుండా దీర్ఘకాలిక ఎముక మరియు కీళ్ల సమస్యలను నివారించడంలో విలువైనదిగా ఉంటుంది. ఎనిమిదవ ప్రయోజనం మెదడు పనితీరును మెరుగుపరుస్తుంది. సాయంత్రం వేళ ఒక చెంచా ఆలివ్ నూనె తాగడం వల్ల మెదడు ఆరోగ్యానికి గణనీయమైన ప్రయోజనాలు కలుగుతాయి. ఆలివ్ నూనెలో మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు, ముఖ్యంగా ఒలేయిక్ యాసిడ్ పుష్కలంగా ఉంటాయి. ఇది మెదడు కణ త్వచాల నిర్మాణం మరియు సమగ్రతను కాపాడటంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ కొవ్వులు నేర్చుకోవడం, గుర్తుంచుకోవడం మరియు సమాచారాన్ని మరింత సమర్థవంతంగా ప్రాసెస్ చేసే ప్రక్రియకు మద్దతు ఇస్తాయి.
దీనితో పాటు ఆలివ్ నూనెలో విటమిన్ ఇ మరియు పాలీఫెనాల్స్ ఉంటాయి. ఇవి నాడీ కణాలను వాపు మరియు ఆక్సీకరణ ఒత్తిడి నుండి రక్షించే శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్లు. ఇవి జ్ఞాపకశక్తి తగ్గడం మరియు నాడీ సంబంధిత వ్యాధులతో సంబంధం ఉన్న రెండు అంశాలు. క్రమం తప్పకుండా ఆలివ్ నూనెను ఉపయోగించే అలవాటును కొనసాగించడం వల్ల మెదడు వృద్ధాప్య ప్రక్రియను నెమ్మదింపజేయడానికి, మానసిక స్పష్టతను మెరుగుపరచడానికి మరియు రోజువారీ జీవితంలో ఆలోచనా నాణ్యతను పెంచడానికి దోహదపడుతుంది. తొమ్మిదవ ప్రయోజనం జీవక్రియను ప్రేరేపిస్తుంది. సాయంత్రం అలవాట్లలో ఒక చెంచా ఆలివ్ నూనెను చేర్చుకోవడం వల్ల శరీర జీవక్రియ ప్రక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఆలివ్ నూనెలో ఉండే మోనో అన్సాచురేటెడ్ కొవ్వులు శరీరం శక్తిని మరింత సమర్థవంతంగా మార్చుకోవడానికి సహాయపడతాయి. ఈ ప్రక్రియ సజావుగా జరిగినప్పుడు బరువును నియంత్రించడం మరియు రోజంతా స్థిరమైన శక్తి స్థాయిలను నిర్వహించడం కూడా సులభం అవుతుంది. అదనంగా ఆలివ్ నూనె ఇన్సులిన్ సున్నితత్వాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది, తద్వారా రక్తంలో చక్కెర నియంత్రణ ప్రక్రియకు తోడ్పడుతుంది. రక్తంలో చక్కెర స్థిరంగా ఉన్నప్పుడు శరీరం అదనపు కొవ్వు నిల్వను పరిమితం చేస్తుంది మరియు అలసట భావనను తగ్గిస్తుంది. సాయంత్రం వేళ ఆలివ్ నూనెను ఉపయోగించడం ఒక సాధారణ చర్య అయినప్పటికీ ఇది శరీర జీవక్రియ సమతుల్యతపై దీర్ఘకాలిక సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. రాత్రి వేళ ఆలివ్ నూనె తీసుకోవడానికి సరైన మోతాదు. రాత్రి అలవాట్లలో ఆలివ్ నూనెను చేర్చుకోవడం వల్ల అనేక ప్రయోజనాలు ఉండటమే కాకుండా ఇది చేయడం చాలా సులభం. నిద్రపోయే ముందు ఒక పెద్ద చెంచా ఆలివ్ నూనె తీసుకోవడం సిఫార్సు చేయబడిన మోతాదు. నిద్రలో జీర్ణవ్యవస్థపై ఎక్కువ ఒత్తిడి పడకుండా శరీరానికి అవసరమైన పోషకాలను గ్రహించడానికి ఈ పరిమాణం సరిపోతుంది. మీరు ఆలివ్ నూనెను నేరుగా తాగవచ్చు లేదా తృణధాన్యాల రొట్టె వంటి తక్కువ పరిమాణంలో ఉండే ఆహారంతో కలిపి తీసుకోవచ్చు. ఏ విధంగా ఉపయోగించినా శరీరం క్రమంగా అలవాటు పడటానికి మరియు సానుకూల ప్రభావాలను పొందడానికి ప్రతి రాత్రి క్రమం తప్పకుండా తీసుకోవడం ముఖ్యం. సరైన మోతాదులో ఉపయోగించినప్పుడు ఆలివ్ నూనె మొత్తం ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో మరియు మంచి నిద్రను అందించడంలో సహాయపడుతుంది. జాగ్రత్త వహించాల్సిన లేదా నివారించవలసిన సందర్భాలు. ఆలివ్ నూనె ఆరోగ్యానికి అనేక ప్రయోజనాలను అందించినప్పటికీ ఇది అందరికీ సరిపోకపోవచ్చు. పిత్తాశయ సమస్యలు ఉన్నవారు ఆలివ్ నూనె పిత్తాశయాన్ని ప్రేరేపించడం వల్ల అసౌకర్యంగా అనిపించవచ్చు. ఇది పిత్తాశయ రాళ్ల పరిస్థితిని మరింత తీవ్రం చేస్తుంది. అదనంగా ప్రేగు సంబంధిత సమస్యలు ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆలివ్ నూనెలోని అధిక కొవ్వు పదార్థం అతిసారం లేదా మలబద్ధకం వంటి జీర్ణ రుగ్మతలకు కారణం కావచ్చు. అతిసారంతో బాధపడుతున్న వారు కూడా దీనిని నివారించాలి, ఎందుకంటే ఆలివ్ నూనెకు విరేచనకారి లక్షణాలు ఉంటాయి. ఇవి లక్షణాలను మరింత పెంచుతాయి.
తీవ్రమైన గ్యాస్ట్రిక్ సమస్య ఉన్నవారిలో ఆలివ్ నూనె అన్నవాహిక కండరాలను సడలించడం ద్వారా ఆహారం పైకి వచ్చే లక్షణాలను మరింత స్పష్టంగా కనిపించేలా చేస్తుంది. దీనితో పాటు రక్తం గడ్డకట్టకుండా ఉండే మందులను వాడుతున్న వారు ఆలివ్ నూనెను క్రమం తప్పకుండా తీసుకునే ముందు వైద్యుడిని సంప్రదించాలి, ఎందుకంటే ఇది రక్తం గడ్డకట్టే సామర్థ్యంపై ప్రభావం చూపుతుంది. ఆలివ్ నూనె మీ ఆరోగ్య పరిస్థితికి మరియు వ్యక్తిగత పోషకాహార అవసరాలకు సరిపోతుందో లేదో బాగా అర్థం చేసుకోవడానికి ఆరోగ్య నిపుణుల సలహా తీసుకోవడం మీకు సహాయపడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరమైన సమాచారాన్ని అందించినట్లు అనిపిస్తే లైక్ చేయండి, ఆరోగ్యంపై ఆసక్తి ఉన్నవారికి షేర్ చేయండి మరియు మీ ఆలోచనలను పంచుకోవడానికి క్రింద కామెంట్ చేయండి. మీ మద్దతు రాబోయే కాలంలో మరిన్ని విలువైన విషయాలను అందించడానికి మాకు ప్రేరణనిస్తుంది.